బావా కాదు, ఇవాళ శివరాత్రినా? ఈడ మంచిగా కూర్చున్నావు, అదో పని ఇదో పని ఉంటది. కింద తాసరైతే ఏమైతుందే?
ఏం పని ఉంది? గచ్చ గిట్ట గరుడా, ఊడ్చి గిట్ట అలుకు చాలుడా, లేకుంటే బోలు గిట్ట దోముడా?
గవ్వని నువ్వు నాకేసుడు ఎందుకే? అవన్నీ పొద్దుగల నేనే వేసుకున్నా గాని గా గుట్టకోయి గోవు పువ్వు తెచ్చుడో మక్కసేళ్ళ పోయి నాలుగు కంకులు ఇసుకత్తే ఏమైతుంది?
గుట్టకోయి గోగు పూదేమంటే మా చెత్త గాని మక్క శని గిట్ట మీ అయ్యదా మీ అవ్వదా కంకులు తీసుకురమ్మంటున్నావు. అలా గిట్ట కంకులు తీసుకొచ్చినాకో నా కాలు చేతులు తీసి పొయ్యిలో పెడతారు.
అగో నేను ఇట్లా దొంగతనం చేయమంటానా ఏంది నిన్ను అట్లా చేసేందుకు? గా లచ్చన్నదో బుచ్చన్నదో ఎల్ల ఏదో ఉంటాయి కదా మక్కచేన్లు, అందులో పోయి అడిగి నాలుగు కంకులు తీసుకురా అంటన్నా.
ఓహో, అడిగి తెంపుకురమ్మంటున్నావా? నువ్వు గిట్ట మక్క చేనులకు దొంగతనంగా పోయి కంకులు తీసుకురమ్మంటున్నావేమో నేను అనుకున్నా వాడిని.
ఎవరు ఇవ్వకపోతే ఆ దొంగతనమే దిక్కైతుంది కానీ తెలిసిన వాళ్ళు ఉన్నారుగా ఇస్తారు. ఇక దేవునికి అవే బాగా ఇష్టం కదా, అందుకే ఇసుకురమ్మంటన్నా.
సరే తి, కంకులైతే అప్పటి వరకు గిట్ట తీసుకురావచ్చు కానీ ఇక గుట్టకోయి గోగు అయితే తెత్తతి.
సరే తెత్తే తెత్తివి గాని పుసుక పుసుక నేను ఏమన్నా తినేవు? ఇవాళ ఒక్క పొద్దు ఉపాసం ఉండాలే.
ఏంది ఒక్క పొద్దా ఉపాసం ఉండుడా? అయినా ఒక పొద్దు అంటే ఒక పూట తినచ్చుగా. ఒక పూటది మూడు పూటల మందం తింటా బాగా.
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా?
ఆ ఒక్క పూట తింటావా? ఒక్క పూట కూడా తినుడు బందే. ఇది ఊకుండా ఒక్క పొద్దు కాదు, రోజంత ఉపాసమే ఉండు, తెల్లారి ఒక్క పొద్దు ఇడుసుడు.
ఖతం.
అబ్బబ్బొడ్డి, నన్ను చంపుదామని చూస్తాను వానే ఉపవాసం పేరు పెట్టి. సార్ నేను తినకుంటే నేను ఎట్లుంటానే?
ఓ పిసబావా, ఒక్క పొద్దు అంటే పండ్లు మాది నాకు ఏం కాదు పండ్లు తింటే.
అమ్మయ్యా బతికిచ్చినవే, పండ్లైతే తినచ్చుగా. నాకు ఉపవాసం ఉంటే నాకు నీరసం వచ్చి
సరే గాని నువ్వైతే ముందుగా అలా పువ్వుకైతే పోయిరాపో. పోంగ పైలం ఆ పందులో పురుగు పూసి పాములు ఉంటాయి, చూసుకుంటావో?
ఆ గుట్టకు నేను ఒక్క నీడ పోతేనే పోతే నాకు ఇదేనే, ఎవరన్నా సోపతికి మా పట్టుకపోతా.
నాకు మా తెలుసు, ఇక నీ తోకున్నాడు ఆ సుమన్ గాడు, అన్ని తీసుకొని పో.
సరే పోతా గాని పువ్వు ఎంత తేవాలి? ఒక రెండు సంచులంతా పట్టుకురావన్నా.
ఆ నువ్వు పోయేది ఇట్లా బతుకమ్మ పువ్వు అయింది, గోగు పువ్వుకు దేవునికి ఇష్టమని కింద సాత్రానికి పట్టుకురా, దండాలే మందం.
సరే సరే తి.
ఆ, ఈ, ఊ, ఏ, ఓ, ఆహా,
ఓ మెంటల్ దానా, అసలు నువ్వేం చేస్తున్నావే?
కనబడతలేదానే తాళం ఎత్తన్నా.
తాళం ఎత్తే అఆలెందుకు అవుతున్నావే?
నీకేమైనా పిసనానే? నేనెందుకు అలా అవుతానా? నేను ఆల్రెడీ డిగ్రీ అవుతానా.
నీ ముఖం తాళం వేసుకుంటా నువ్వేగానే ఆ ఈ ఏ ఓ ఆహా అని చదువుతున్నావు.
ఓ పోరి, నేను చదువుతలేనే, తాళం గట్టిగా పడ్డదా లేదా అని ఆ ఈ అని ఇట్లా టెస్ట్ చేస్తాను గంతే.
అయినా గాని మనం గీ కనవాడే గుట్టకు గోగి పూకోతన్నాం, దానికి తాళం వేసుడెందుకే?
ఓ పిసదానా, బంగారానికి బొచ్చ రేటు పెరిగింది. మెడలేసుకొని తిరుగుతానేమో దొంగలు గుంజుకపోతారు. ఇక ఇంట్లో పెట్టినప్పుడు మెడం పెట్టి పోతాడని వచ్చి గుంజుకపోతే ఎట్లనే, అందుకే తాళం వేసిన.
సరే గాని ఇగో నీకు ముందే చెప్తాన్నా, నువ్వు ఉపవాసం ఉంటుండు గాని నేనైతుండా. జాగారం చేయమంటే మా ఎత్త గాని ఉపవాసం అయితుండా.
పోరియే, దేవునికి జాగారం ముట్టించి ఉపవాసం ఉంటే మంచిదే.
ఇగో అవసరమైతే దేవునికి తప్పైందని మొక్కుతా గాని ఉపవాసాలు అయితే నేను ఉండనే. కావాలంటే ముక్కు భూమికి కూడా రాత్తా.
నీ తిండి పోద్దానా, దేవుని విన్నే భక్తి శ్రద్ధలు ఉండే గాని మళ్ళీ దేవుని దగ్గరకు పోయి నాకు అది కావాలి ఇది కావాలని మొక్కుతారు.
అంతేగా అంతేగా.
ఓ పిసదాన, దేవుడేమన్నా మనిషానే? భక్తి శ్రద్ధలతో ఉండకపోతే దీప భక్తి శ్రద్ధలతో ఉంటలేదని ఫీల్ గిట్ అయితాడేంది? భక్తి అనేది బయటికి చూపెట్టాల్సిన అవసరం లేదే, లోపలుంటే సరిపోతుంది.
సరే సర్లే.
ఆ నీ ముచ్చట్లకు మంచిగానే ఉన్నావు కానీ రాత్రి నేను ఎవరిరాక జాగారం చేస్తే ఎవరిరాక నువ్వు వెయ్యాలి.
ఏమైనా పోదామా, నేను రెడీ అయ్యి వచ్చిన.
అగో రెడీ వచ్చినా అంటాను, మనం పోయేదేమన్నా పెళ్లి కానే గుట్టకు పువ్వుకు.
అయ్యో మీకు తెలియదేమోనే, నేను ఎటు పోయినా రెడీ అయ్యి వస్తా మంచిగా.
ఆవావు, నీ సిటీ బుద్ధులైతే పోనిచ్చుకోకే, నువ్వు కాక అవుతావు పో హైదరాబాద్లో. గదేంటిదే కవరా పువ్వుకు తెచ్చుకుంటానవేంది?
ఏ కవర్ కాదే, చూపిస్తా ఉండు. ఇగో అద్దం.
అద్దమా? ఈ అద్దం ఎందుకే?
ఈ అద్దమానే మనం పువ్వు తెంపనీకి పోతాం కదా, అలా నాకు చెమట వస్తుంది కదా, మంచిగా దీంట్లో చూసుకుంటా, దీంతో టచ్అప్ చేసుకుంటా.
వందనాలమ్మా అమ్మా వందనాలమ్మా.
మాతల్లే అట్లనే రాంగా ఒక దువ్వెన తెచ్చుకుంటే అయిపోవాయే. పువ్వు తెంపినాక జుట్టు గిట్ట చిప్పుడు చిప్పుడు అయితే దూసుకోవచ్చు.
అయ్యో దువ్వెనానే, ఇగో అది కూడా తెచ్చుకున్నా. అయినా నేను ఎక్కడికైనా పోతే ఇవన్నీ ఖచ్చితంగా మెయింటైన్ చేస్తా. ముందే నాకు గ్లామర్ చాలా ఇంపార్టెంటే.
వచ్చిందండి వయ్యారి.
అబ్బా నాకు అర్థమైంది, గుట్టకు నువ్వు పూదెంపుడు తక్కువ తింపుడు ఎక్కువ ఉంటది.
ఏ సరే అయితే ఏ లేట్ అవుతుంది కదా, వెళ్దామా?
ఏ పోదాం పాయే, ఇప్పటికే లేట్ అయింది, తొందర తెంపుకొని వద్దాం. పాయే దీపా.
బాయ్.
అమ్మతోడే అబ్బా, నిన్ననే ఇరవై రూపాయలు పెట్రోల్ కొట్టించినా నీ మాట ఎటు తిరిగినా ఊళ్ళో రెండు మూడు రౌండ్లు వేసిన అంత మాత్రాన పెట్రోల్ అయిపోయిందా? ఉన్నా ఏ కొద్దిగా ఉన్నది. బా
ఏమైందిరా సుమన్గా, ఓ బండి కొట్టేది కొడతాను, స్టార్ట్ అయితే లేదా?
చాలా అయితే లేదురా, కప్పటిది కొట్టి కొట్టి నిర్వాడతాను. నిన్ననే కొట్టించిన ఇరవై రూపాయలు పెట్రోల్, మాట రెండే రౌండ్లు తిరిగిన ఊళ్ళే.
ఓరి నీ ఇరవై రూపాయల పెట్రోల్కి ఇంకా రెండు మూడు రౌండ్లు ఊళ్ళో తిరిగి నాన్న పడుతుంది. ఇక పెట్రోల్ లేడున్నట్టు అవులాగా.
అయ్యో ఇరవై రూపాయలు కొట్టించింది అయిపోయిందా? గంతేనా? ఇక తిరగాలి ఇక బండి.
గంతే ఇక తిరగది, బండి ఇంటికాడ వారేపో పువ్వు కోదంపా.
పువ్వుకా? మొన్ననే బతుకమ్మ పండుగ అయిపోయా, ఇప్పుడు పువ్వు ఏం చేసుకుంటావురా?
దేవుడా.
ఓరు వారి, పువ్వు అంటే గునుక పువ్వు తంగడు పువ్వు కాదురా, నేను అనేది గోగి పువ్వు. శివరాత్రికి పెడతారుగా దేవుని దగ్గర.
ఓహో గోగి పువ్వా, సరే సరే, మా అమ్మ కూడా పొద్దుగాల బొమ్మన్నది, అట్లనే పాలపిట్ట కూడా చూసేద్దాం.
పాలపిట్టనా? పాలపిట్టకి ఇప్పుడు చూసుడు ఎందుకురా?
నీకు గాంధీ కూడా తెలియదారా, శివరాత్రి పండుగోలే పాలపిట్ట చూస్తే చాలా మంచిదాట.
అరే అది శివరాత్రికి చూడర్రా, దసరాకు చూస్తారా పాలపిట్టను.
అవునుగా, ఏ తెలిసే తెలిసే. సరే కానీ ఇవాళ ఏంటిది చికెన్ అమ్మాటనా? మంచిగా తీసుకపోతావు, రెండు పోగులు పడ్డట్టున్నాయిగా.
అరే నీకు పోగులే కనబడుతున్నా ఐరా? అవురా మీ అవ్వ పొద్దున గోగి పువ్వు కొమ్మని చెప్పిందేమో, ఇంట్లో కౌసండ్రా అని చెప్పలేదా? వాడు చికెన్ మటన్ అనుకుంటా ఆరాకి శివరాత్రి కోలే.
గదే గదే, ఈ పండుగలు ఒకదాని మీద ఒకటి వచ్చే వరకే కొంచెం కన్ఫ్యూజ్ అయింది. శివరాత్రి కౌసు వండుకోరు, దసరాకు వండుకుంటారు.
ఆ గది మర్చిపోకు, ఏడన్నానే మానం పోతుంది. శివరాత్రికి కౌసు వండుకోరు, దసరాకు కౌసు వండుకుంటారు. దసరా రోజు పాలపిట్ట చూస్తారు, శివరాత్రి రోజు పాలపిట్ట చూడరు. ఓకేనా? ఏడన్నానే మానం మిక్తుంది.
సరే సరే, గోపు గోదామన్నా ఈ పండ్లు పట్టుకొని తిరుగుతాను మరి.
ఓ గివ్వారా, ఇవాళ శివరాత్రి కారా, నాకు ఒక్క పొద్దు ఇవాళ ఉపవాసం, అందుకే ఈ పండ్లు పట్టుకొని తిరుగుతున్నా, ఆకలైనప్పుడు తిందామని.
ఓరు వారి ఒక్క పొద్దు అంటే శివునికి పెడతారా పండ్లు, అదేంటో నువ్వు తింటావు.
ఓరు వారి, శివునికి సపరేట్గా పండ్లు తెచ్చినాంరా, శివునికి వేరు, ఇవి నేను తెచ్చుకున్నా సపరేటు. ఎందుకంటే మా సింధు ఏం చెప్పింది తెలుసా, తింటే గిట్ట పండ్లే తినవన్నది, అన్నం తినద్దాట. అందుకే ఓ రెండు డజన్ల అరటి పండ్లు, ఓ కిలో సేపులు, ఓ కిలో అంగూర్లు, ఇన్ని సంతరకాయలు తెచ్చుకున్నా, ఆకలి అయితే తిందామని. అన్నం తినద్దురా, ఎందుకంటే ఇవాళ ఉపవాసం కదా.
ఒక్క పొద్దున వాడితివి, ఉపవాసం అన్న వాడితివి, అన్నం తినా అన్న వాడితివి, అన్నం కన్నా ఎక్కువ పనులు తినా వాడితివి, అదే ఒక్క పొద్దుగా.
ఓరు బాడగా, నువ్వు ఎన్నడన్నా శివరాత్రికి ఉపవాసం ఉంటే తెలిసేదిరా, పండ్లు తింటే ఏం కాదు. మేము ఇంకొక్కొక్కరు అయితే ఛాయలు తాగుతారు, పొద్దున టిఫిన్ చేస్తారు, సాయంత్రం మళ్ళీ ఉప్మా అంటారు, అటుకులు అంటారు, చిర చేసుకుంటారు, అది ఇది తింటారు. వాళ్ళకి వెళ్తే నేనే నయ్యాం, పండ్లు తింటే ఏం కాదురా. ఇంకా
నువ్వు ఒక అన్నం తింటలేవురా, అంతకన్నా ఎక్కువ తింటాను, అదే ఒక్క పొద్దుగా.
అరే నీకేం చెప్పినా అర్థం కాదు కానీ మనం గోగి పువ్వు పోదాంపా. ఇలా జాగారం చేస్తారా మీ ఇంట్లో?
జాగారం అంటే నిద్రపోకుండా ఉండే కదా, నాకు రోజు జాగారమే. ఎందుకంటే నాకు లవర్ ఉన్నది, అది రాత్రంతా చాటింగ్ చేస్తుంది, అందుకే రోజంతా నాకు జాగారమే జాగారం. ఇక
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
ఓహో, నువ్వు అట్లా జాగారం చేస్తానవా? సరేరా, గుట్టకైతే పోయేద్దాంపా. మళ్ళీ అప్పటికిట్ట నాకు టైంపాస్ కాకపోతే ఫోన్ చేస్తా. సోబతుకుండే జాగారం చేసావు నువ్వు కూడా నాతోని.
సరే తీ, బండి ఇంటికాడ పెట్టి పోదాం దా దబ్బు.
ఓ పిల్లగాళ్ళు ముగ్గురు కలిసేట పోతాండ్రు.
మేమా గోగి పువ్వు కోతన్నాం. నీకు శివరాత్రి ఒక పొద్దు లేదా? నువ్వు రావా పువ్వుకు?
ఏ నాకెందుకు లేదు, ఉన్నది మా ఆయన వేండు పువ్వుకు.
మరొక పొద్దు ఉన్నదంటున్నావు, కంకి తింటున్నావు.
ఆ గీ కంకికేమున్నది, పండ్లు ఫలాలు మా తినచ్చు.
ఓ అట్లయితే ఉపవాసం నేను మా ఉందును. అరడజన్ అట్టి పండ్లు, కిలాని సంతురకాయలు, కిలాని దానిమ్మకాయలు, అర్ధ కిలో అంగూర్లు తెచ్చుకుందును.
నీ పోరుకున్న వాడెత్తే ఇక పండ్లు తినవా అంటే పండ్ల మీద యుద్ధం చేసుడేనానే.
ఇక మీ చెల్లెకి ఆపచ్చనేనాయే, తినాలే పిల్ల పండ్లు, కానీ తినే మందం తినాలే, ఆపచ్చన కొద్ది తినద్దు.
ఏ ఎంతసేపు ముచ్చట పెడతారే, నా మేకప్ అంతా పోతుంది గీ ఎండకి.
వేసుకో వేసుకో, ఇంకో అర్ధ కిలో అంత వేసుకో.
ఇగో నేను చెప్పిన కదే, నాకు గీ గ్లామర్ అన్న మేకప్ అన్న మస్తు ఇష్టం.
ఓరి దీని అసలు.
పువ్వుకు మంచిదానే పట్టుకపోతాను పోన్రి, అది పువ్వు అయితే తెంపది.
అది తెంపితే తెంపని, లేకపోతే లేదు, మేమైతే తెంపుకొచ్చుకుంటాం.
ఏ నేను కూడా తెంపుకొస్తానేమో, మమ్మీ తీసుకురమ్మంది అక్క, తెంపుకొస్తా నేను కూడా.
తెంపుకొస్తావా తెంపుకొస్తావా, పో వెళ్ళి తెంపుకరా పో.
ఏందక్క ఎడ్డిస్తున్నావు గట్లా?
సరే గాని పా, ఇప్పటికే లేట్ అవుతుంది. దాయి దీపి. ఊర్ని అక్క, గుట్ట గిన్ని చెట్లున్నాయి కానీ పువ్వే ఉయ్యలేంది ఈసారి, ఇప్పుడు ఎట్లా?
ఈ పండుగ కూడా ముందచ్చింది కానీ అందుకే ఉయ్యలే. ఇక పండుగ పోయినాక చూడు ఎట్లా ఊతుందో.
పండగ పోయినాక ఊస్తే ఏం చేసుకుంటావే? మనకి ఇప్పుడు కావన్నాయి, సాత్రానికి రెండన్న పూలు పెట్టకుంటే ఎట్లా?
ఆ మా ఇంటికాడ మల్లెపూలు ఉన్నాయి, గులాబీ పూలు ఉన్నాయి. రెండేంది, మా అమ్మని అడిగి నాలుగు ఇప్పిస్తా, పోదామా?
ఓ పిసదానా, నేను అనేది మల్లె పూలు గులాబీ పూలు జడలు పెట్టుకునేటి కాదే, దేవునికి ఎట్టేటి గోగి పూలు. గోగి పూలు అంటే శివునికి ఇష్టం.
ఓ అట్లనా, మరి ఇప్పుడు ఆ పువ్వు దొరకాలంటే ఎట్లనే?
ఆ పువ్వు మా దొరుకుతుంది కానీ నువ్వైతే వేసుకో వేసుకో, మరి నీ గ్లామర్ పోతే ఎట్లా?
ఆ మరి నా గ్లామర్ పోవద్దే, నేను సిటీకి పోయే వరకు మళ్ళీ ఇట్లానే పోవాలి.
ఓ పోరి, అది ఏంటిదే?
లిప్స్టికే.
నీ లిప్స్టిక్ పాడుగాను, అది నోట్ల కొత్త జత్త పోరి.
ఏ ఏం కాదే, నాకు ఇదంతా అలవాటే, ఏదో జస్ట్ అట్లా లిప్స్కి టచ్అప్ చేసుకున్నా అంతే.
ఏందో ఏమో పో, మా అవ్వనైతే నాకు ఇలాంటి ఏం కొనియలే. ఇదైతే ఫేరన్నాయిలు పెట్టుకుందును, సప్పుడేక బొట్టు పెట్టుకుందును గంతే.
ఏ ఇవన్నీ కామనేనే హైదరాబాద్లో. వస్తావా నువ్వు కూడా హైదరాబాద్కి? మంచిగా అందరు ఇట్లనే హైదరాబాద్లో మేకప్ వేసుకుంటూ ఉంటారు.
అబ్బో మనకి ఇవన్నీ నడివాయి పా. గుట్టను జల్లడ పడితే ఇంత పువ్వాన దొరుకుతాయి, ఈడ ముచ్చట పెడితే ఏం రాదు పా. ఒకడ చెట్టు ఉందిర్రా పెద్దదే, చెప్పిన వారే చెప్పిన తెంపుకోని పా. దార్రే.
అమ్మోతాడు చెట్టు దగ్గరికి వచ్చినాంరా. అవ్వా సాంగ్ గుట్ట ఎక్కినాం కారా.
ఈ పువ్వుని చూస్తే హిమాలయ పర్వతాలలో శివుని దర్శనం అయినట్టు అవుతుంది నాకైతే.
మరి గుట్ట చుట్టూ తిరిగినా కానీ ఎక్కడ లేదు చెట్టు, ఇది ఒక్కటే చెట్టు ఉండే.
మరి ఏం చేద్దాం సరే కానీ ఒక అరటి పండు ఇవ్వరా, ఆకలి.
ఎందుకురా? అయినా నువ్వు ఒక పొద్దు ఉంటలేవుగా, నీకు ఉపవాసం లేనప్పుడు నీకెందుకురా అరటి పండు? నేను ఒక పొద్దు ఉంటాను ఉపవాసం అని నేను పండ్లు తెచ్చుకున్నా.
అబ్బో ఉపవాసం పేరు పెట్టుకొని నేను ఎంత తింటావో అంత డబల్ తిన్నావు గారు ఇప్పటికి.
చాల్తీ నేను ఇయ్యా, నాకు కావాలి.
ఇది ఒక అరటి పండు అయితే ఒకటి ఇయ్యలేవు.
నేను రాత్రంతా ఇవే తినుకుంటుండాలి మళ్ళా, నాకు ఉపవాసం అసలే. పోరా చెట్టు ఎక్కి తెంపో ఇక పువ్వు.
ఏ చల్ నేను ఎక్కా, నువ్వెక్కిపో.
సార్ నాకు పొద్దున్న నుంచి ఆసర లేదు, నా ఉపవాసం ఉన్నా అరే నేను ఇవ్వాల, అన్నం కూడా తినలే పొద్దున్న నుంచి.
అబ్బా అన్న నిన్లే అన్న నిన్లే అని కొద్దిన వారా పండ్లైనా వారా చిన్న మీద ఒక మూడు నాలుగు కిలోలు రాక
ఏ ఏం కాదు పో,
అరటి పండ్లు అయితే రెండు రెండు డజన్లు తిన్నాడు.
ఎన్ని తింటేందిరా నువ్వు ఎక్కి తెంపు పో. ఈ నేను అసలు ఇయ్యాలి ఉపవాసం, ఏం తింటలేను, అన్నం కూడా తింటలేను.
సరే నువ్వే ఎక్క, ఎక్కుతే ఎక్కుతే ఎక్కు, లేకపోతే నేనైతే ఎక్క.
ఏ ఎక్కుపోరా. ఇగో
ఒక అరటి పండు మరి
అరటి పండు లేవు కానీ ఇగో అంగూరు
గీ అంగుకు చెట్టు ఎక్కానా ఇంకోటి మరి.
ఇంకొకటి తెప్పిస్తా. అవ్వ నువ్వు అన్ని దొబ్బి తింటానవరా, నాకు రెండు అంగూర్లు తిను.
అమ్మా సరే ఎట్లా
సరే పో తెంపు. నీ లంచానికి మంచిగా వేసేటట్టున్నాడు.
మరి అట్లనే ఉంటుంది ఇవ్వాలి.
రాగానే కంకి కూడా తెచ్చుకున్నారా? కంకి కూడా తింటానే. మరి తెంపు.
అగో సింధు మొగడు ఇన్నే ఉన్నాడు కానీ.
పూర్ణి అక్క ఆ నుంచి చూస్తే చెట్టు కిందికే కనబడ్డది కానీ పువ్వు అంతా పూర్ణి కొద్ది మీదకి లేదు కానీ ఆ అన్నం తెంపి పందాం పార్రి.
తెంపిమన్నామే, లేకపోతే ఇది మనకేడ అందుతుంది.
అయ్యో మీరు కూడా వచ్చారా పువ్వు కోసం? మీరు ఉపవాసం ఉంటారా?
నేను లేను, మా అక్క ఉంటది. సరే గాని దేవుని కోసం కొంచెం పువ్వు తెంపియవా?
నాకేడ తెంపత్తది, నాకు తెంపరాక నాకు సుమన్ గానే ఎక్కించిన ఆడ తెంపిస్తాడు. ఆగుర్రి, మీకు ఎంత కావాలో అంత తెంపిస్తాడు. గుట్టకున్నది ఒకటే చెట్టు, ఆ చెట్టు కాడికి మనమే వచ్చినాం.
అగో నువ్వు ఇవాళ ఉపవాసమేమో అన్నా, ఏమో తినేది తింటాను.
ఆ తింటాన్నా, పండ్లే తింటాన్నా, నేనేమన్నా అన్నం తింటానా నేంది? ఇలా ఉపవాసం నేను అసలే జస్ట్ ఓన్లీ పండ్లు తింటా అంతే. నేను పండ్లు తినొచ్చు అన్నది మా సింధు.
ఏడ్సావులే.
అయ్యో అన్న, ఉపవాసం అంటే అన్నం కూడా తినకుండా ఉండు కాదు, పండ్లు కూడా తినద్దు. ఒకవేళ తింటే గిట్ట ఒకటో రెండో తినాలి. నువ్వు కిలల కిలలు డజాలకు డజాలు తింటే దాన్ని ఉపవాసం అంటారా అన్న?
అసలు నీకు ఉపవాసం అంటే ఏంటో తెలుసా? అన్నం తినకుండా పండ్లు తినచ్చు. నేను పండ్లు తింటాను అంతే, అన్నం తింటలేను. నన్ను అంటారు తింటే గిట్ట నువ్వు కూడా తిను డజన్ తెచ్చుకొని.
ఏ అన్న ఎంత తింటే మనకెందుకే, పువ్వు తెంపుదాం పాన్రి. అంత ఎండ కొడుతుంది, చెమట కొడుతుంది, నా మేకప్ అంతా పోతుంది.
సరే సరే. ఓ అన్న, కొద్ది ఎక్కతక్క పువ్వు తెంపు మాకు కూడా.
తెంపుడు మా తెంపిస్తా కానీ దేవుని కాడ పండ్లు పెడతారు కదా, దేవునికి పెట్టాక మిగిలిన మొత్తం నాకేయాలి, అట్లయితే పువ్వు తెంపిస్తా.
ఆ మా ఇత్తం ఇద్దరు పండ్ల మీద యుద్ధం చేస్తున్నట్టున్నారుగా, నీకు కూడా ఒక పొద్దుందా ఏంది?
ఏ నాకు ఒక్క పొద్దు బిక్క పొద్దులు ఏం లేవు, మూడు పూటలు తింటా. ఈ ముండ కొడుకు నగుతానా, అరే ఈయన ఆకలి అవుతుందా అని ఏమనంటే ఒక్క పొద్దు అంటాడు, ఆడే డజన్ డజన్లు కిలలు కిలలు తింటాడు. అందుకే మిమ్మల్ని అడుగుతానా ఇస్తారా అని.
సరే అన్న, నువ్వైతే చెప్పిన పువ్వు తెంపి నీకు మా పండ్లు ఇస్తాం గాని ఉపాసం పేరు చెప్పుకొని కిలలు కిలలు డజన్ డజన్ తిన్నాక దాన్ని ఉపాసం అంటారా?
ఓ నేను కదా చెప్తానా, అట్లా అద్దురా తినద్దురా అంటే ఏ ఏం కాదు నా పిల్లని చెప్పింది డజన్ డజన్ కిలలు కిలలు తినచ్చు అని కూడా పస్స పస్స తింటాడు. మీరన్నా కొద్దిగా చెప్పుర్రి.
ఇగో మా సింధు పండ్లు తినమన్నది ఏం కాదన్నారు, అట్లయితే ఉపవాసం ఉండొచ్చు అని అన్నది. అందుకే నేను తింటాను.
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా?
ఏ అన్నా నువ్వు తినన్నా తిను, నువ్వు కరెక్టే ఉన్నావు అన్న. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే వరకు ఆకలి అవుతుంది, రెండు అంగూర్లు ఇయ్యవా?
అంగుర్లా నీకు ఉపవాసం లేదో అయినా నేను నీకెందుకు ఇస్తా? నేను తింటా, నాకు ఉపవాసం, నేను ఒక్కపోద్దు. పండ్లు తినొచ్చన్నది మా సింధు, ఏం కాదు పండ్లు తింటాను అంతే, అన్నం తింటలేను నేను.
దేవుడా.
పోరగాళ్ళు, ఈ అన్న ఒక అన్నం తినుడే తక్కువ, అన్నం కన్నా ఎక్కువనే తింటాడు.
తొందర తొందర తెంపురా, తొందర తెంపు, అసలే ఉపవాసం ఇవ్వాల, పండ్ల విన్నే ఉండాలి, ఆకలి బాగా అవుతుంది.
అబ్బా ఈ ముండోడికి ఒకటన్ని ఇత్తలేడు, పస్స పస్స తినేదే తింటాండు.
అప్పటికైనా తర్వాత మా సింధుని కందగడ్డలు ఉడకబెట్టమనాలి, ఆకలి అవుతుంది, అన్నం తినద్దు అయ్యాలి అసలే. అవి అరటి పండ్ల మీద, సేపుల మీద, అంగూర్ల మీద బతుకుడు అవుతుంది.
రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు? ఏం క్యారెక్టరా బాబు నీది.
చూడకు జిద్దు జరుగుతుంది.
మరొకటి
ఇయ్యా నాకే చాలతలేవంటే నీకు ఇచ్చుడాట.
అక్క చూసినామని ఈ బాడుకావు ఒక్క అట్టిపండు ఇత్తలేడు. ఈయనకి ఇంటికైనాక ఏరుగా పెట్టాలి, ఈయనకే తెలవాలి, బాత్రూమ్కే తెలవాలి.
ఏ పోరి సప్పుడేకుండా ఏడిపోతా మనకెందుకే. ఓ అన్నా చెప్పడు పువ్వు తెంపే, మనకి ఈనా శివరాత్రి అయితట్టున్నది.
ఏ ఫాస్ట్గా తెంపమనే, అంత నా మేకప్ అంతా పోతుంది, ఎండ చూడు ఎట్లా కొడుతుంది.
నేను బాగా తల్లి కొద్ది నీకు దండం పెడతా, తెంపు అన్న చెప్పను తెంపు.
తెంపుతా తెంపుతా, తెంపినాక ఇంటికైనాక నాకు పని లేదనుకో మీ పంట వల్ల కొడతా. దారి క్యాచ్ పట్టుర్రి, కింద వాడద్దు పువ్వు మరి.
పడతావు నువ్వు వెయ్యన్నాయి.
అమ్మా ఇంకా పట్టినాను రా.
ఇంకోటి ఇంకోటి.
అయ్యో తెంపరా కావు తాగరా, ఇక్కడ తెంపత్తలేదు, ఇవరకే మీదికుంది పువ్వు.
అరే పువ్వు అలాగే తెంపిస్తానేమరా, నాకు లేదారా? ఈ మెలయకు మెలయకు, నాకు జారిపడడానికి బుడ్డ దిగుతుంది గాడిది.
ఓ నాకేం కాదు కానీ నువ్వైతే తిను. ఇగో పువ్వు పట్టురి.
మమ్మల్ని ఎందుకు రమ్మన్నావబ్బా?
మళ్ళీ నన్ను ఎందుకు రమ్మన్నావని అంటావు? మీ ఇంటికాడ ముట్టించుడు అయ్యేపాయే, మీ ఇంటికాడ మీ అమ్మ ఎట్లా ఉండనే ఉండే, ఈ ఈడున్నదేవలం మేమే ముగ్గురం అవుతుంది. ఇక మీరు అత్త కొంచెం మంచిగా అనిపిస్తుంది అని రమ్మన్నా.
సరే గాని అన్నేడి అన్నడియాలు ఉపవాసం ఉండు అన్నమాట కదా, ఓన్లీ పండ్లే తినవన్నమాట కదా. ఓర్ని అక్క, ఆ గుట్ట పువ్వు కచ్చిన కాడ రికం లేకుండా తిన్నాడు.
నేనైతే ఒకటే అంటే ఒకటే అరటి పండు అడిగినా ఇయ్యకుండా అవడబడ్డ పోషమ్మ మొగని మింగినట్టు లప్ప లప్ప తిన్నాడు.
నాకేం తెలుసురా గంత ఘోరంగా తింటాడని, అందుకే ఇక్కడ ఉండనీయలే. ఇక్కడ ఉంటే దేవుని కాడ పెట్టినా కూడా లప్ప లప్ప తింటాడు, అందుకే బయటికి పొమ్మన్నా.
ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
అరే ఏంట్రా ఇది?
అబ్బా ఇంట్లోనే ఉంటివి గానే ఏమో ఉడకపోసి మేకప్ పోయినట్టు రుద్దే రుద్దుతున్నావు.
అగో ఉడకపోతలేదా అని ఫ్యాన్ అయితే ఇయ్యనే ఇయ్యలేరు. సరే మీరు ఫ్యాన్ వేయండి, నేను నా టచ్అప్ స్టాప్ చేస్తా.
ఆ నీ మేకప్ కోసం ఫ్యాన్ ఏమంటావా? ఫ్యాన్ ఎత్తే దీపం కొండెక్కుతుంది. అయినా ఈ మేకప్ ఇస్తాను ఎందుకు తీసుకొచ్చిండ్రే?
దాన్ని మేం తీసుకురాలే, అది మా ఇంటికి వచ్చింది. మేము అత్తమన్నాక మాతో నచ్చింది.
అబ్బా మంచోలే పట్టుండ్రి. ఏ పోరియే, నా ముంగడ టచ్ అప్ గిచప్ చేయకు, నీ మూతి వాళ్ళ కొడతా. సరేగా నీ అలా జాగారం కదా, మనం తెలివితో ఉండాలంటే ఏదైనా ఒకటి చెయ్యాలి.
ఏం చేద్దాం? ఆ సిర వేద్దాం. మీ ఇంట్లో దొడ్డు రవ్వుని చక్కెర ఉందా? మంచిగా సిర వేసి తినుకుంటా తెల్లని రాకుండొచ్చు.
అబ్బా ఏమి చెప్పినావే, ఏమి చెప్పినావే?
అబ్బా మా తల్లే, జాగారం అంటే తెల్లందాకా తినుకుంటున్నాడు అనుకుంటున్నావా ఏంది? తెలివితోనుండాలే.
ఇంకేంది మంచిగా తినుకుంటా తెలివితోనుందా.
ఏ పోరి నువ్వు బాగే, నిన్ను గందుకే ఏడికి తీసుకురాను. అవేమో సీరియస్గా మాట్లాడతాను, జోక్గా అంటావు. ఏం చేద్దాం అబ్బా మరి?
ఆ మనం తెలివితోటి ఉండాలంటే మంచిగా రాత్రంతా డీజే పాటలు పెట్టుకుని ఫుల్ డ్యాన్స్ చేద్దాం.
గీ గయిద్దా నేను నుంచి పట్టుకొచ్చిన నా తలకాయ తింటాన్ని. ఓ మెంటల్ నా, ఇదేమన్నా పెళ్లి భరత్ అనుకుంటున్నావా? వినాయకుని నిమజ్జనం అనుకుంటున్నావా డాన్స్ చేసేందుకు?
అయ్యో మీరే కదా అక్క నైట్ అంతా తెలివితోటి ఉందామన్నారు. మరి పాటలు పెట్టుకొని మంచిగా డీజే దానికి డ్యాన్స్ చేస్తే తెలివితోటే ఉంటాం కదా.
ఏను వాపే, ఇగో ఈ డ్యాన్సులు ఈ తిండి గోల ఇవన్నీ వద్దు కానీ మంచి అంతాక్షరి ఆడుకుందాం పట్టుర్రి.
అబ్బా మంచి అంతాక్షరి ఆడదాముర్రా. ఓ మెంటల్ దానా, ముందర నువ్వే మొదలు పెట్టు.
సరే అక్క, ఫస్ట్ అట్లయితే నేనే వాడతా. ఏం వాడాలబ్బా? ఆ, మేకప్ అంటే నాకిష్టం, అది లేకుంటే నా కష్టం. మేకపే వేయాలని అందంగా కనిపించాలని పదే పదే కోరుకుంది.
నువ్వంటే నాకిష్టం, నా నువ్వైతే నాకిష్టం.
అబ్బా, నీకు తగ్గట్టు నువ్వు మంచిగా పాడినవే పాట. ఇగో నెక్స్ట్ నువ్వే అబ్బా వెంకటేశ్వర మీద మంచి పాట పాడు.
ఆ సరే పాడతా. ఉండ ఉండ అనుకుంటానే వెంకటేశు వెంకటేశు ఉపవాసం ఉన్నాడు వెంకటేశు వెంకటేశు, తిన తిన అనుకుంటానే వెంకటేశు వెంకటేశు పనులన్నీ తిన్నాడు వెంకటేశు వెంకటేశు.
ఏమేం పండ్లు తిన్నాడబ్బా?
ఏమేం పనులు తిన్నాడబ్బా?
అపిల్ పండు, అరటి పండు, దానిమ్మ పండు, అంగూర్లు, కాల్చిన కంకి కాల్చిన కంకి.
రాను రానంటూనే సిన్నదో సిన్నదో.
అబ్బా సూపర్ వాడినావు అక్క వెంకీ బ్రో పైన పాట. ఇప్పుడు మీరు కూడా పాడండి ఒక పాట.
ఇగో ఇప్పుడు నేను వాడతా. నాకు తిండి అంటే బాగా ఇష్టం, అందుకే తిండి విన వాడతా. ఇనుర్రి. నా పేరే దీప, నేను తిండి పోతును, మీ అందరికంటే నేను ఎక్కువ తింటాను. అరటి పండు అవలీలగా తింటాను, అంగూరైతే ఆగాకుండా తింటాను, సేపు అయితే చెప్పకుండా తింటాను, దానిమ్మ అయితే దాసుకుంటా తింటాను. ఏయ్ నా పేరే దీప, నేను తిండి పోతును, నేను తిండి పోతును.
అబ్బా నీ క్యారెక్టర్కి తగ్గట్టు మస్తు వాడినావబ్బా. అశ్విని ఇప్పుడు నువ్వాడు.
శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర నమో నమో శివ.
వీళ్ళందరూ దిగిడున్నారు.
అగో ఇవర్రాక ఎటు పోయినావన్నా?
ఎటో పోయినా కానీ మీరేంది అందరూ మా ఇంట్లో చూస్తున్నారు?
ఆ నేనే రమ్మన్నా, ఇలా జాగారం కదా తెలివితో ఉండాలిగా, అందుకే అంతాక్షరి ఆడుతున్నాం.
అంతాక్షరి ఆడతారా? అయితే నేను ఒక పాట పాడతా. నాకు ఒక్క లవరున్నది తిక్క తిక్క ఎత్తున్నది, నాకు ఒక్క లవరున్నది తిక్క తిక్క ఎత్తున్నది, శివయ్య నా లవర్ని కొంచెం మార్చవయ్యా, శివయ్య నా లవర్ని కొంచెం మార్చవయ్యా. బ్యాలెన్స్ ఏమో ఇయ్యమంటది వెంటతో మాట్లాడుతుంటది, బ్యాలెన్స్ ఏమో ఇయ్యమంటది వెంటతో మాట్లాడుతుంటది, శివయ్య నా లవర్ని కొంచెం మార్చవయ్యా, శివయ్య నా లవర్ని కొంచెం మార్చవయ్యా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు? You are really a God gifted child.
అబ్బా అన్న పాట మస్తు పాడినావు గాని నీ లవ్ సక్సెస్ అయితే అచ్చ శివరాత్రికి ఒక పొద్దుంటా అని మొక్కు.
హే గట్లయితే ఉపవాసం మావుంటా అక్క.
ఉపవాసం ఉండుడంటే తినకుంటుండు ఒకటే కాదన్నా, నీ పోరికి మెసేజ్ కూడా వేయద్దు.
అగో గట్లెందుకు?
మరి రాత్రి మనం జాగరం చేసేటప్పుడు మేల్కొని ఉండేది మనం, మన ఫోన్ కాదు.
నువ్వు చెప్పింది కూడా కరెక్టే అక్క. ఆ ఒక్కరోజు దేవుని భక్తితో ఉండాలి కానీ ఫోన్ మీద శ్రద్ధతో ఉండద్దు.
మరి గట్లయితే ఈ పాటలు బంద్ చేయర్రి, భక్తి పాటలు పాడుర్రి. అనుకుంటావారా?
నేను వండ పెడతా, మీరు భక్తి పాటలు పాడరు, నేను కూడా వచ్చి జాయిన్ అవుతా.
పట్టు పాడదాం, దేవుని మీద మంచి పాట పాడదాం.
ఆ ఎండికొండలు ఏలేటోడా పాడదాం.
ఆ, సరే.
ఎండికొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాసే జంగముడా, కండాల కరణాన్ని దాచినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అందాలు లేనివాడా.
కొండాలు ఏలేటోడా, అర్ధబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంటాన కనరాని దాచినోడా, ఒంటి చేపుతో జోకరు నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడు.
ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డపొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా.